అందరికీ నమస్తే డిజిటల్ స్టోరీస్కి స్వాగతం ఈరోజు మనం వినబోయే కథ పేరు సెకండ్ ఇన్నింగ్స్ రచయిత్రి నందిరాజు పద్మలత జయరామ్ గారు రాశారండి ఈ కథని ఈ కథ మ్యాగజైన్ స్టోరీ ఇంకా కథలోకి వెళ్ళిపోదామా సాయంత్రం నాలుగు గంటలు హైదరాబాద్లోని ఎంజీ బస్ స్టాండ్ కన్నా చిన్నగా ఉంది ఇండోర్ విమానాశ్రయం ఐఐఎంలో మూడు రోజుల ట్రైనింగ్ పూర్తి చేసి ఉజ్జయిని మహాకాళేశ్వరుడిని దర్శించుకొని నేరుగా వచ్చానేమో ఆకలి దంచేస్తుంది సాయంత్రం ఆరింటికి కదలాల్సిన ఎయిర్ ఇండియా విమానం ఐదు గంటల ఆలస్యం కొద్దిసేపా రెస్టారెంట్లో ఏదైనా తిందామని నిర్ణయించుకొని మొబైల్ ఫోన్ చూడసాగాను పాదం మీద టన్ను బరువుతో ఎవరో తొక్కినట్లయి అబ్బా అని గట్టిగా అరిచి కాల్ లాక్కున్నా అరవై ఏళ్లకి తక్కువ కాని ఆంటీ గారు నా కాలు మీదకి తన తాతల నాటి సూట్కేసి ఎక్కించేసి మీద కూర్చున్నారు అయ్యో సారీ సారీ ఖాళీ సీట్లు లేక కూర్చున్న నొప్పిగా లేదు కదూ అడిగింది ఎలుక పిల్ల మీద ఏని ఎక్కితే నొప్పిగాక చమ్మగా ఉంటుందా ఒళ్ళు మండిపోయింది నాకు ఆవిడ ఒక్క అంగుళం కూడా పక్కకి జరగకపోగా నా బొంద ఇక్కడ హిందీ మొహాలేగా అన్నీ నీకు తెలియ అర్థమైస్తుంది యువర్ కాలు ఎట్లా ఉంది హై బ్లడ్ ఏమైనా వస్తోంది హై అంది పాదం చూసుకున్నాను బొటనవేలు గోరు చిట్లింది రక్తం వస్తోంది బ్యాగ్లో నుంచి చేతి రుమాలు తీసుకుని కట్టుకట్టాను నెత్తురంటిన చెయ్యి కడుక్కొని వచ్చేలోపు నా సీటు ఆంటీ గారు కైవసం చేసుకున్నారు ఏమీ చేయలేక మొహం మరోవైపు తిప్పుకొని నిల్చున్నా నేను సీనియర్ సిటిజన్ హై సీటు కావాలి హై అడగకపోయినా చెప్పిన ఆంటీ గారితో నేను తెలుగు అమ్మాయినే అని చెప్పడం డేంజర్ అనిపించి వినట్లు ఇన్ కౌంటర్ వైపు చూస్తూ నిల్చున్నా ఆలస్యమైన ఫ్లైట్ గురించి జనం ఆగమాగం చేస్తారనో ఏమో రాత్రి ఏడింటికి కానీ కౌంటర్ తెరవలేదు నాకు వెయిటింగ్ హాల్లో సీటు దొరకనూ లేదు పడిగాపులు కాస్తున్న నాకు మరోసారి కాలు కసుక్కుమంటే గానీ తెలియలేదు ఆంటీ గారు ఉదారంగా సీటు త్యాగం చేసి తన సూట్ కేసుతో ఇంకో గిఫ్ట్ ప్రసాదించారని మరోసారి బాధతో కెవ్వుమని ఉసూరుమంటూ కూలబడబోతూ ఆంటీ గారి ఆను పానులు చూసేసరికి తెరచిన ఎయిర్ ఇండియా చెక్ ఇన్ కౌంటర్ వైపు దూసుకుపోతోంది ఆవిడ అమ్మా ఆంటీ ఆవిడ అలర్ట్నెస్కి మహాచర్యపడుతూ ఆవిడ వెనకాలే క్యూలో నిల్చున్నాను నన్నోసారి చూసి చిన్న నవ్వు నవ్వింది ఆవిడ మూతి గట్టిగా ముడిచి మరోవైపు చూడసాగాను ప్రహసనం మొదలైంది కౌంటర్లో అతనికి ఈవిడ అద్భుత హిందీ ప్రావీణ్యం అర్థం కాక నానా అవస్థ పడుతున్నాడు ప్లేన్ ఇంత లేట్ హే విండో సీట్ గివ్వు కౌంటర్ అబ్బాయికి అర్థమైనట్లుంది అదేం కుదరదు విండో సీట్స్ అన్ని ఎక్స్ట్రా పేమెంట్తో ముందే వెబ్ చెక్ ఇన్ అయిపోయాయి ఆర్డర్ ప్రకారం వస్తాయి సీట్లు అంటూ ఆమెకి బోర్డింగ్ పాస్ ఇచ్చి పక్కనున్న కన్వేయర్ బెల్ట్ మీద లగేజ్ చెక్ ఇన్ చేసుకోమన్నాడు చూస్తే ఆ సూట్ కేస్ ఇరవై కిలోలు ఉంది మళ్ళీ గొడవ మొదలు పదిహేనే ఉండాలి అదనంగా ఆరు వందలు కట్టమంటాడు కౌంటర్ క్లర్క్ చస్తే కట్టను మీ మిషన్ తప్పు ఇరవై కిలో లేదంటుంది చాముండేశ్వరి ఆంటీ ఇందాక బోర్డింగ్ పాస్ ప్రాసెస్ అవుతున్నప్పుడు విన్నాను ఆవిడ పేరు ఆవిడ తెలుగు హిందీ పోటాపోటీగా పోటీగా పోట్లాడేసుకుంటుంటే నిల్చుని నిల్చొని నా కాళ్ళు పీక్కుపోతున్నాయి ఇక నేను నోరు తెరవాల్సిన సమయం ఆసన్నమైందని గ్రహించి మేడం ఫ్లైట్ రూల్స్ ప్రకారం పదిహేను కేజీలే ఉచితం ఒక పని చేయండి కాస్త అవతలికి వెళ్ళి అదనంగా ఉన్న ఐదు కేజీలు తీసి మీతో పాటుగా ఉండే హ్యాండ్ బ్యాగేజ్లో నింపండి సలహా ఇచ్చాను ఇందాక నుంచి అలా బెల్లం కొట్టిన రాయిలా నిల్చున్నావు అమ్మాయివేనా సర్లే ఉండు అంటూ ఇంకా అక్కడే నిల్చుందావిడ మీరు కాస్త జరిగితే ప్లీజ్ నా చెక్కింగ్ అవుతుంది నిదానంగా చెప్పాను మంచిదానివే అదిగో వస్తున్నారు చూడు కాశీ అయోధ్య ఉజ్జయిని అన్నీ చూసి వస్తున్నాం మేం పాతిక మంది గ్రూపు విమానం ఎలాగూ అవుతుందని వాళ్ళని షాపింగ్ చేసుకుంటామంటే పంపి నేను క్యూలో నిల్చున్నా కాస్త ఆగు అంటూ బిరబిరా వస్తున్న వాళ్ళందరికీ తన వెనక నిల్చోమని ఆజ్ఞాపించడం వాళ్ళు ఒక్కొక్కరిగా నన్ను వెనక్కెనక్కి తోసేయడం క్షణాల్లో అయిపోయింది కౌంటర్లో అతనికి నవ్వాలో ఏడవాలో అర్థం కాక నన్ను ముందుకు రమ్మని సైగ చేశాడు వెళ్ళాను అందరికీ అందరూ చాముండేశ్వరి ఆంటీలే విమానం మోతకన్నా ఎక్కువగా తమ తమ భాషా ప్రావీణ్యాన్ని ప్రయోగించేసరికి బిక్కమొహం వేసిన కౌంటర్ క్లర్క్ అక్కడి నుంచి పారిపోయాడు ఎయిర్పోర్ట్ సిబ్బంది వచ్చి స్త్రీ శక్తులను నిలవరించలేని తమ అసహాయతను వెలిబుచ్చి నన్ను కొంచెం వేచి ఉండమని బ్రతిమిలాడి మరో క్లర్క్ ని కౌంటర్లో కూర్చోబెట్టి హామ్మయ్యా అనుకున్నారు ఈ తతంగం మరో గంట పట్టడం తధ్యమనే అర్థమై అరుపులకే కాదు ఆకలికి తట్టుకోలేని అసహాయతను నిందించుకుంటూ ఎయిర్పోర్ట్ రెస్టారెంట్లో రెండు వడలికి మూడు వందలు ఇచ్చుకొని తిని మళ్లీ వచ్చేసరికి కౌంటర్లో మరో క్లర్క్ కూర్చొని ఉన్నాడు అతని ప్రక్కనే సాయుధులైన సెక్యూరిటీ గార్డులు కూడా ఉండడంతో శక్తి ప్రదర్శన ఇంకా కొనసాగుతుందని అర్థమై మౌనంగా నిల్చున్నా ఇదిగో అమ్మాయి నువ్వు మా విమానమేగా ఊరుకుంటావేంటి ఐదున్నర గంటలు లేటు ఆకలి ఎట్లా చాముండేశ్వరి ఆంటీ అడిగింది థ్యాంక్ యూ మేడం పర్వాలేదు ఇప్పుడే పైన రెస్టారెంట్లో తిని వచ్చాను ఆవిడేమైనా తినడానికి ఇద్దామనుకుంటుందేమో అనుకుంటూ చెప్పాను మనకెందుకు ఆ ఫ్లైట్ వాడే మనకి ఫ్రీగా ఫుడ్ ఇవ్వాలట అడుగు వాడికి సరిగ్గా హిందీ వినడం రాదో ఏమిటో వెంగళప్పలాగా చూస్తున్నాడు అమ్మా ఆంటీ అనుకుంటున్నానో లేదో నా అదృష్టం బాగుండి నా వంతు రావడం చెక్ ఇన్ అయ్యి బోర్డింగ్ పాస్ చేతికి రావడం జరిగింది ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా ముందుకు నడిచాను సెక్యూరిటీ చెక్ కోసం ఎనిమిది అవుతుంది ఎస్కలేటర్ ఎక్కి గేట్ నంబర్ ఏడుకి వెళ్లి కూర్చున్నా స్క్రీన్ మీద చూస్తే విమానం మరో గంట ఆలస్యం అంటే రాత్రి పదకొండు యాభై ఐదుకి అని చూపిస్తోంది రోడ్లో తలపెట్టాక ఉంది కనుక మిరిండా జూలై నవల ఆల్ ఫోర్స్ తీసి చదవడం మొదలు పెట్టాను రెండు వడలు అరిగిపోయినట్లున్నాయి ఆత్మారాముడు ఇంకేదైనా ఇవ్వమని అడుగుతున్నాడు ఎక్స్క్యూజ్ మీ మేడం ఫ్లైట్ డిలేడ్ అసౌకర్యానికి క్షమించండి మీ ఫ్రీ ఫుడ్ కూపన్ తీసుకోండి ఏదైనా ఒక డెలికసీ ఒక బేవరేజ్ తీసుకోవచ్చు ఉచితంగా ఎయిర్ ఇండియా ఉద్యోగి నన్ను వెతుక్కుంటూ వచ్చి చేతికిచ్చాడు ఆంటీస్ గెలిచారన్నమాట అతనికి థ్యాంక్స్ చెప్పి రెస్టారెంట్కి వెళ్లేసరికి పెళ్లి ఉంది అక్కడ తెలుగు విందులు జరుగుతున్నాయి టూరిస్ట్ గ్రూపు సభ్యులు ముందు చూపుతో తెచ్చుకున్న బ్రహ్మాండమైన భోజనాలతో పాటు రెస్టారెంట్ మెనూను మొత్తం ఆర్డర్ చేసినట్లున్నారు నవ్వులు కేరింతలు మిన్ను నీ పేరేంటో రామ్మ ఒక ఆవిడ ఆధారంగా ఆహ్వానించిన సున్నితంగా వద్దని తోచిందేదో తిని తాగి మళ్ళీ వచ్చి కూర్చున్నాను ఫ్లైట్ బయలుదేరబోతుందని అనౌన్స్మెంట్ వచ్చింది అదృష్టవశాత్తు నాది కిటికీ సీటే దురదృష్టం ఏంటంటే నా పక్క సీటు చాముండేశ్వరి ఆంటీది ఈ గంటన్నర కళ్ళు గట్టిగా మూసేసుకొని కూర్చోవాలని నిర్ణయించుకున్నాను నీ పేరు రమ్యన విమానం టిక్కెట్లో చూసాలే పెళ్ళి అది అయిందా చదువుకుంటున్నావా ఉద్యోగమా కళ్ళు మూసుకున్నానని కుదిపి మరీ అడుగు అడుగుతుంటే ఏం చేసేది పెళ్ళి అది రెండూ కాలేదండి సాఫ్ట్వేర్ ఉద్యోగిని ఇక్కడ ట్రైనింగ్కి వచ్చాను నిద్రొస్తుందండి చక్కచక్క చెప్పి మళ్ళీ కళ్ళు మూసుకున్నాను ఆ రోజు పోయే నిద్రేగా అన్నట్టు మా విషయం చెప్పనేలేదుగా నీకు ఓ క్షణం ఊపిరి తీసుకొని మొదలెట్టింది చచ్చాన్రా బాబు అనుకుంటూ పిచ్చిమొహం వేసుకొని వినసాగాను ఇదిగో అమ్మాయి విను మేమందరం హైదరాబాద్ శివార్లలో ఉండే వానప్రస్థ అనే ఓల్డేజ్ హోంలో ఉంటాం ఒంటరి ఆడవాళ్లమే అందరం పిల్లలున్నా లేని అన్నమాట ఓహ్ తల పంకించాను అదిగో ఆ వసుమతి ఉంది చూడు వాళ్ళ అబ్బాయికి అమెరికాలో పెద్ద ఉద్యోగం వాడు రాలేడు ఈవిడ పోలేదు ఇక ఈవిడేమో సుందరమ్మ నలుగురు పిల్లలున్నా పట్టించుకునే దిక్కులేదు ఆ వెనకుందే ఆవిడికి బోలెడు ఆస్తి పిల్లలు లేరు అదిగో ఆ ముందు వరుసలో ఉన్నదే నిర్మల ఉన్న ఊరు వదిలి కూలి పనికి వచ్చి బిల్డర్గా మారిన మేస్త్రీ భార్య తండ్రి చేర్చిపెట్టిన ఇళ్ళు అపార్ట్మెంట్లు పంచుకొని ఆవిడని ఏకాకిగా వదిలేశారు పిల్లలు నా వెనుక ఉందే ఆవిడ సువార్తమ్మ నర్సు భార్య ఉన్నదని తెలియక ఓ డాక్టర్ని చేసుకుంది గొడవలయ్యాక తన మోజు తీరాక ఆయన గారు చిల్లిగవ్వ కూడా ఇవ్వకుండా వదిలేశాడు ఓపిక ఉన్నంతకాలం నర్సుగా పనిచేసి ఇప్పుడు మా హోమ్ లో చేరి మాకు సేవ చేస్తుంది మా అందరికీ కొత్త విషయాలు చెప్తూ ఇలా ఊళ్ళు తిప్పుతూ ఉండే ఊర్మిళ మేడం గారు పెద్ద ప్రొఫెసర్ గా చేసి రిటైర్ అయ్యారు ఎంచెతో పెళ్లి చేసుకోలేదు ఆవిడ మా వానప్రస్థలోనే ఉంటారు గుక్క తిప్పుకోకుండా చెప్తూ నేను వింటున్నానో లేదో అని నా వైపు చూసింది ఆంటీ చాలా జాగ్రత్తగా వింటున్నానని నన్ను చూస్తే అర్థమైనట్లుంది ఊర్మిళ గారి వైపు చూశాను ఆవిడ కాస్త ఎడంగా కూర్చొని ఓషో పుస్తకం చదువుకుంటుంది మామూలు నేత చీర కట్టుకున్నా ఆమెలో ఏదో తేజస్సు ఉంది ఆంటీ మళ్లీ చెప్పసాగింది చిన్నపిల్లవు కదమ్మా నీకు అర్థమయ్యే సమస్యలు కావనుకో మా తరం అంతా ఇంతే తల్లి అన్నట్టు నా సంగతి చెప్పనేలేదు కదూ కోవిడ్ మహమ్మారి మా వారిని ఎత్తుకుపోవడం కోడలి మహమ్మారి వల్ల మా అబ్బాయి ఆత్మహత్య చేసుకోవడంతో ఒంటరినయ్యాను నాకు నేనే ధైర్యం చెప్పుకొని ఈ వానప్రస్థ చేరాను మొగుడు పిల్లలు బాధ్యతలు వీటితో చాలా కాలం మాకంటూ ఒక బ్రతుకు ఉందని గ్రహించే సమయం చిక్కదు కాలం గడిచి ఓపిక తగ్గి ఒంటరిగా మిగిలిపోయి వెనక్కి చూసుకుంటే అనుభవాలతో పండిపోయిన జీవితం అడుగుతుంది నీ కోసం నువ్వెప్పుడు బ్రతికేది అని అందుకే అందరికీ అందరం వేరువేరు పరిస్థితుల్లో ఒక చోట కలిసి జీవిస్తాం గతాన్ని తవ్వుకొని ఏడవడం వృధా అని మా ఊర్ములా మేడం చెప్తుంది నిజమే కదా చాలా మామూలుగా చెప్పుకుపోతుంది ఆవిడ ఇక్కడికి వచ్చాక అర్థమైంది అందరం ఒక జాతి పక్షులమేనని మేమే ఏడవాలి మేమే ఓదార్చుకోవాలి ఎంత ఏడ్చినా పోయిన వాళ్ళు రారు మనని వద్దనుకున్న వాళ్ళు ఎప్పటికీ దగ్గరకు తీసుకోరు కష్టాలని ఓచుకున్న మేమే ఇష్టాల్ని తీర్చుకోవాలని నాకు అనిపించింది మొదట సంతోషాన్ని నటించాను సరదాగా ఉండటం అనే కొత్త అలవాటు చేసుకున్నాను అందరినీ కలుపుకుపోవడంలో సుఖముందని తెలుసుకున్నాను గతంతో ఉన్న ముడిని విప్పి మిగిలిన కాసిని రోజులు కావలసినట్లు ఎందుకు బ్రతకకూడదు అనిపించింది అంతేనమ్మా రమ్య మొహమాటాలకు బిడియాలకు పోకుండా నాకు కావాల్సింది నేను సాధించడానికి సిద్ధపడ్డాను ఈ గ్రూప్ లో ఉన్న వాళ్ళందరినీ కూడా అలాగే తయారు చేశాను రెండు మూడు నెలలకు ఒకసారి ఇలా ట్రిప్ వేసి ఆ ఫోటోలు మా వాళ్ళందరికీ పంపుతూ ఇంకా బ్రతికే ఉన్నామని గుర్తు చేస్తూ ఉంటాం అమ్మమ్మలు బామ్మలయ్య కూడా ఈ తిరుగుళ్ళేమిటని ఎద్దేవే చేసే వాళ్ళల్లో నువ్వు ఉన్నావా ఏమిటి మాదిరి వింటున్నావే కానీ మాట్లాడవేంటి నా రెండు బుగ్గలు సాగదీస్తూ అడిగింది చాముండేశ్వరి ఆంటీ విమానం మబ్బుల్లోంచి దూసుకుపోతుంది వాటిలోని నీరేనేమో నా కళ్ళల్లోంచి తొణికి చెక్కిళ్ల మీద జారుతోంది మాట రాని మౌనంతో ఆవిడ అరచేతిని సున్నితంగా వద్దాను ఆఐఎంలో నేను వెళ్లిన ట్రైనింగ్ ఇందుకోసమే క్రైసిస్ మేనేజ్మెంట్ కష్టాన్ని తట్టుకోవాలంటే ఏం చేయాలి ఎలా సిద్ధపడాలి ఎలా బయటపడాలి అనే అంశం ఈ స్త్రీలు ఏ ట్రైనింగ్కి వెళ్లారు ఏమంత చదువుకున్నారు కాదు కాదు చదువుకున్నారు జీవితాన్ని చదువుకున్నారు అనుభవాలతో నేర్చుకున్నారు మథనతో కాక మనసుతో జీవించడం అలవరుచుకున్నారు బ్రతుకు బండిని ఎగుడు దిగుడుల్లో దిగబడకుండా కాస్త ఆగి నెమ్మదిగా అయినా సరే నడుపుకుంటూ వెళ్లిపోతున్నారు గమ్యం చేరామని పైలెట్ అనౌన్స్మెంట్ ఇచ్చాడు గలగలలాడుతూ దిగిపోతున్న అమ్మలందరికీ చేతులతో వీడ్కోలిస్తూ మనసారా నమస్కరించాను వాళ్ళ సెకండ్ ఇన్నింగ్స్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ముందుకు కదిలాను ఫ్రెండ్స్ ఈ కథ ఇంతటితో సమాప్తం తిరిగి మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ లిసనింగ్